Audio Jungle. Audio Jungle. Audio Jungle.
మార్కెట్ యార్డు నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారంలో పాల్గొన్న రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ. వనపర్తి జిల్లా మదనపురం వ్యవసాయ మార్కెట్ యార్డు నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో పాల్గొని మార్కెట్ యార్డు కమిటీ చైర్మన్ గా పల్లెపాగ ప్రశాంత్ డైరెక్టర్ల చేత రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ స్థానిక దేవరకద్ర, వనపర్తి ఎమ్మెల్యేలతో కలిసి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కష్టపడే సామాన్య కార్యకర్తకు పార్టీ అండగా ఉంటుందనడానికి మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని సామాన్య కార్యకర్త పల్లెపాగ ప్రశాంత్ కు ఇవ్వడమే నిదర్శనమన్నారు. స్థానిక ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి వినతి మేరకు దేవరకద్ర నియోజక కేంద్రంలో 100 పడకల ఆసుపత్రి, కొత్తకోట పట్టణ కేంద్రంలో 50 పడకల ఆసుపత్రితో పాటు మూసాపేట సమీపంలో ట్రోమా సెంటర్కు నిధులు మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Devarakadra MLA G Madhusudan Reddy, Wanaparthy MLA Megha Reddy, AICC ప్రత్యేక ఆహ్వానితుడు చల్లా వంశీ చంద్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పడినాను. నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు నిబంధనల ప్రకారము నిస్వార్థంతో రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ వనపర్తి రోడ్డు యొక్క అభివృద్ధికై కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నిబంధనల ప్రకారము నిస్వార్థంతో రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్
నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు నిబంధనల ప్రకారము రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ వనపర్తి రోడ్డు యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం
వనపర్తి రోడ్డు యొక్క అభివృద్ధికై కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మాకు అన్ని శాఖలకు సంబంధించిన మంత్రి మీరే కాబట్టి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నది ఒకటే, ఇక్కడ మా దగ్గర ఈ సాగునీటి వసతికి సంబంధించి కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా కోయిల్ సాగర్ ప్రాజెక్టు కింద కొన్ని లిఫ్ట్లు మేము ఆల్రెడీ ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. ఆ లిఫ్ట్లకు సంబంధించిన శాంక్షన్స్ కూడా మీ ద్వారా చేయించాలని చెప్పేసి ఒకటి చౌదర్పల్లి లిఫ్ట్, అదేవిధంగా అజిలాపురం లిఫ్ట్, దానికి సంబంధించి అవన్నీ పెండింగ్ ఉన్నాయి. అవి కూడా మీ ద్వారా శాంక్షన్ చేయించాల్సిందిగా మిమ్మల్ని సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా కోయిల్ సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి కొన్ని పెండింగ్ పనులు గతంలో ఐవీఆర్సీఎల్ కంపెనీ వాళ్ళు చేసిర్రు, 90% చేసి వదిలేయడం వల్ల దాదాపు ఒక 25,000 ఎకరాల ఆయకట్టుకు నీళ్లు ఇయ్యలేకపోతా ఉన్నాం. ఆ 10% వర్కులు కూడా పెండింగ్ ఉన్నాయి. గతంలో మీరు వచ్చినప్పుడు మీకు చెప్పినాం, ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినాం. ఆ పెండింగ్ పనులను కూడా పూర్తి తొందరలోనే పూర్తి చేయించే విధంగా మీరు సంబంధిత శాఖ మంత్రి గారితో మాట్లాడాలని చెప్పేసి మీకు సందర్భంగా దగ్గర ఒకటి కొత్తకోట దగ్గర శంకర సముద్రం ప్రాజెక్టు ఉందన్న, ఆ ప్రాజెక్టు 2014లో పూర్తి చేసినాం. కానీ ఆ రైట్ కెనాల్ కింద నీళ్లు ఇయ్యలేకపోతా ఉన్నాం మనం మన రైతులకు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. దాని ప్రధాన సమస్య అక్కడ ఒక విలేజ్ ఉంది కానాయపల్లి అని, ఆ R&R issue ఉండడం వల్ల, R&R సమస్య వల్ల 2014 నుంచి ఆ ప్రాజెక్టు మనకు నీళ్లు ఇయ్యలేకపోతా ఉన్నాం. ప్రాజెక్టు పనులు పూర్తయినా నీళ్లు ఇయ్యలేకపోతా ఉన్నాం. R&R issue కూడా మీరు సంబంధిత శాఖ మంత్రి గారితో మాట్లాడి R&R ఇష్యూను తొందరలో పరిష్కారం చేసి మనం నెక్స్ట్ సీజన్ కి శంకర సముద్రం కింద ఉన్న రైట్ కెనాల్ ద్వారా ఈ ప్రాంత రైతులకు కూడా నీళ్లు ఇచ్చేటందుకు మీరు సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ కి సంబంధించి మన ప్రభుత్వం చాలా ప్రత్యేక చర్యలు తీసుకుంటా ఉంది. మీరు ముఖ్యంగా హెల్త్ పట్ల చాలా ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మా నియోజకవర్గంలో హెల్త్ కు సంబంధించిన పూర్తిగా వెనుకబడిన కొన్ని ప్రాంతాలంటే చాలా ఇబ్బందులలో ఉన్నారు. కొన్ని ఊర్లలో సబ్ సెంటర్స్ లేవు, ఉన్న సబ్ సెంటర్లలో కూడా ఏఎన్ఎం లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ సబ్ సెంటర్స్ లేని కాడ కూడా కొత్తగా సబ్ సెంటర్ శాంక్షన్ చేసి సరైన వసతులకు మీరు సహకరించాలని చెప్పేసి మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను మంత్రి గారి దృష్టికి మన దేవరకద్ర నియోజకవర్గానికి 100 బెడ్ హాస్పిటల్ గత ప్రభుత్వంలో ఓన్లీ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకొచ్చారు తప్ప దానికి ఫైనాన్షియల్ క్లియరెన్స్ లేదు, దానివల్ల పెండింగ్ పడ్డదని చెప్పేసి నేను మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే అదేం పెద్ద సమస్య కాదు, ఖచ్చితంగా 100 బెడ్ హాస్పిటల్ను త్వరలోనే మనం దేవరకద్ర హెడ్ క్వార్టర్లో శాంక్షన్ అంటే శంకుస్థాపన చేసుకుందామని చెప్పేసి విత్ ఫైనాన్షియల్ అప్రూవల్తో శాంక్షన్ చేసుకుందామని చెప్పేసి మంత్రి గారు నాకు హామీ ఇవ్వడం జరిగింది. నేను మంత్రి గారిని ఇంకొక విషయం కూడా కోరినా, మన కొత్తకోట కూడా అన్న, కొత్తకోట చాలా పెద్ద మండలము, పాపులేషన్ పరంగా కూడా చాలా పెద్ద మండలము. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో మదనపురం వాళ్ళు కూడా కొత్తకోటకు రెగ్యులర్ గా వస్తూ ఉంటారు కాబట్టి అక్కడ ఏదో 30 బెడ్ హాస్పిటల్ శాంక్షన్ చేసారు తప్ప అది కూడా ఓన్లీ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఉంది, అక్కడ ల్యాండ్ పరిస్థితి కూడా బాగలేదని చెప్తే ఖచ్చితంగా దాన్ని నేను మంత్రి గారిని అడుగుతా ఉన్నా ఈరోజు మీ అందరి సమక్షంలో, అన్న దయచేసి అది 30 బెడ్ హాస్పిటల్ను 50 పడకల హాస్పిటల్ గా కన్వర్ట్ చేసి దానికి సంబంధించిన పూర్తి స్థాయి శాంక్షన్లు కూడా మీ ద్వారా ఇప్పించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అదేవిధంగా మంత్రి గారికి నేను ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే, మన మండల హెడ్ క్వార్టర్లో ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా కొన్ని, ఎందుకంటే ఆ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అన్ని కూడా మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కట్టిన ప్రైమరీ హెల్త్ సెంటర్లే తప్ప గత పాలకులు ఆ ప్రైమరీ హెల్త్ సెంటర్లకు సంబంధించి ఏ మాత్రం పట్టించుకోలే. అక్కడ వసతులు ఉన్నాయా లేదా, అక్కడ డాక్టర్లు ఉన్నారా లేదని ఏ మాత్రం పట్టించుకోలేదు. నేను మంత్రి గారి దృష్టికి ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మీ సమక్షంలో మంత్రి గారిని అడుగుతా ఉన్నది ఒకటే, ఆ ప్రైమరీ హెల్త్ సెంటర్లో కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించి ఆ ప్రైమరీ హెల్త్ సెంటర్లన్నీ కూడా అప్గ్రేడ్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నామన్నా. అదే.
బాధ్యత ప్రభుత్వానిది. ఈ రకంగా విద్యనే కానీ, వైద్యనే కానీ, సంక్షేమమే కానీ, ఆర్థికంగా రేపు వెసులుబాటు, ఎంపవర్మెంట్ అంటారు దీన్ని, సాధికారత అంటారు. ఆర్థిక సాధికారత కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ఏ వర్గమే కానీ, ఏ కులమే కానీ సమానత్వం రావాలి, ఆర్థిక సమానత్వం వచ్చే ప్రయత్నం చేయాలి, మంచి ప్రమాణంతో కూడిన విద్యను అందియాలి, ఆరోగ్యం ప్రభుత్వ బాధ్యతని ప్రభుత్వం వ్యవహరించాలి. ఆ దిశగా మా ప్రభుత్వము కృషి చేస్తున్నది. ఏ వాగ్దానాలతో మేము చేశామో ఆ వాగ్దానాలకు కట్టుబడి ఉన్నాము. ఎప్పుడైనా మళ్ళీ చెప్తున్నాను ఇంకోసారి, కాంగ్రెస్ పార్టీ బలము అనేది కాంగ్రెస్ కార్యకర్తనే. ఏ పార్ట్నర్స్లో డాక్టర్లు ఉండాలి. ఈరోజు సుమారు 10 సంవత్సరాల తర్వాత 40% అని చెప్పి ఈరోజు డాక్టర్ల నర్సుల ట్రాన్స్ఫర్ చేసినారు. ఈరోజు పొద్దున ప్రతి జిల్లాకు ఒక మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ వెహికల్ తీసుకురాబోతున్నాం, వాహనం తీసుకురాబోతున్నాము. ప్రతి గ్రామానికి ఆ క్యాన్సర్ స్క్రీనింగ్ వాహనం పోవాలి. అదే రకంగా హైవే మీద ప్రతి 30 కిలోమీటర్లకు, 35 కిలోమీటర్లకు ఒక ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ఉండాలి. ఎమర్జెన్సీ డిపార్ట్మెంటు అంబులెన్స్తో సహా ఉండాలి. ఎక్కడ ప్రమాదం జరిగినా 20 నిమిషాలలో ఆ గాయపడ్డ ఆ వ్యక్తి హాస్పిటల్ చేరాలి, మనం ట్రీట్మెంట్ అందించాలి. సో ట్రామా సెంటర్లు ప్రతి 35 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు, యావరేజ్ 40 కిలోమీటర్లకు ఒక ట్రామా సెంటర్ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ఉండాలి. రేపొద్దున తెలంగాణ ప్రభుత్వం సుమారు 75 ట్రామా సెంటర్లను స్థాపించబోతున్నాము. నేను వచ్చేటప్పుడు అడిగిన నా మిత్రుడు అడిగినాను మధుని, మధు మీ ఏరియాలో అసలు ఎక్కడైనా పిఎస్సీలు గిట్ల ఉన్నాయా మన ఏరియాలో హైవే మీద అంటే, సార్ మనకు జానంపేట దగ్గర పిఎస్సీ ఉన్నది, జాగా ఉన్నది, బిల్డింగ్ ఉన్నది, మనం ఈడ స్థాపించవచ్చు ట్రామా సెంటర్ అని చెప్తే, మీకు ఈరోజు చెప్తున్నాను, మీకు ఒక ట్రామా సెంటర్ మంజూరు చేయబోతున్నాం అనే విషయాన్ని సవినయంగా మీకు తెలియజేస్తున్నాను.
అదే రకంగా Devarakadra taluka headquarters, constituency headquarters మాకు హాస్పిటల్ మంజూరు అయింది, కానీ పేపర్ మీద మంజూరు అయింది, కానీ నిధులు మాకు సమకూర్చలేదు, మంజూరు కాలేదు అంటున్నారు. ఈరోజు 100 పడకల హాస్పిటల్కు మంజూరు చేస్తున్నాము నిధులు ఖచ్చితంగా 35 కోట్లు. కొత్తకోట వస్తప్పుడు అంటున్నా నాతోటి, కొత్తకోట చాలా ప్రశస్తం పొందిన ప్రాంతం ఇది, మాకీడ 30 పడకల హాస్పిటల్ అది సరిపోదు, అయ్యేది కాదు, పోయేది కాదు, మాకు 50 పడకల అప్గ్రేడ్ చేయండి అన్న అని చెప్పేసి, కాకపోతే మాకు సిఎస్సి ఇవ్వండి, అప్గ్రేడేషన్ సిఎస్సి అని చెప్పేసి మా మధు అడిగిండు, దాన్ని కూడా మేము మంజూరు చేస్తున్నాము. ప్రభుత్వమే కానీ, శాసనసభ్యుడే కానీ, మండల స్థాయిలో నాయకులే కానీ మనమందరం కృషి చేసి ప్రజలు ఏ నమ్మకం అయితే మన మీద పెట్టినరో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మనం ఇచ్చిన వాగ్దానాలు, ప్రధానంగా 6 గ్యారంటీలు ఇచ్చినాము. ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీ చేస్తాము రైతు ఖాతాలకు సంబంధించి. ఈరోజు 1,50,000 రూపాయల రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ది. రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మా రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు రుణమాఫీ చేసి ఇంకా మిగతా 50,000 రుణమాఫీ చేయబోతున్నాం. ఇకపోతే కాంగ్రెస్ ఎప్పుడు నమ్మేది ఒకటే, సంక్షేమము, పేదవాన్ని కాపాడుకోవాలి, ఆదుకోవాలి, ఆ ప్రాంత అభివృద్ధి, ఆర్థిక అసమానతలు తగ్గాలి, సమానత్వం పెరగాలి అనే ఆకాంక్ష ఈనాడు కాదు, ఆనాడు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నది. ఇది బస్సులో ఖచ్చితంగా మహిళలకు ఉచిత ప్రయాణం అన్నము మాట నిలబెట్టుకున్నాము. 5 లక్షలు కాదు 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ అన్నము మాట నిలబెట్టుకున్నాము. ఈరోజు మీ అందరికీ ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయి, లేదా రేషన్ కార్డులు ఉన్నాయి. 2013లో ఆనాడు 1375 ప్రొసీజర్స్ ఉంటే, కోడ్లు ఉంటే, ఈనాడు 1875 కోడ్లు తీసుకొచ్చి ఆనాడు నుంచి ఈనాటి వరకు రేట్లు పెరగలేదు. ఈనాడు 22% రేట్లు పెంచి అదనంగా ప్రభుత్వం మోస్తున్న బరువు ఏంటంటే సుమారు 580 కోట్ల రూపాయలు. ప్రతి సంవత్సరము ఆరోగ్యశ్రీ కింద 580 కోట్ల రూపాయలు అదనపు ఖర్చు కాబోతున్నది. ఎందుకు ఈ నిర్ణయం కాంగ్రెస్ పార్టీ ఎందుకు తీసుకున్నది, ప్రభుత్వం ఎందుకు తీసుకున్నది? ఆరోగ్యశ్రీ అనేది ఆనాడు పెద్దలు మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలోనే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చింది మనకు.
ఎప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ నాయకత్వము రెండు అంశాల మీద చాలా శ్రద్ధ వహిస్తుంది. ఒకటి విద్య, ఒకటి వైద్యం. విద్య అనేది పేదవానికి సంబంధించింది, వైద్యం అనేది పేదవానికి సంబంధించింది. ఆనాడు నా అదృష్టం నేను విద్యాశాఖ మంత్రి ఉంటుంది, ఉప ముఖ్యమంత్రి ఉంటుంది. ఈ రోజు నా అదృష్టం నేను వైద్య శాఖ మంత్రి అయినాను. అంటే మళ్ళీ ప్రజలకు సేవ చేయాలి, నా ప్రజలకు నేను సేవ చేయాలి. ఈనాడు 2-3 కొత్తగా విధానాలను తీసుకురాబోతున్నాం. ఇందులో ప్రధానంగా ఏది అంటే మన అమాయకత్వంలో మనకు ఎలాంటి రోగాలు వస్తాయో మనకు తెలియదు. అంతా బాగానే ఉంటాము, కానీ ఒక క్షణాన మనకు గుండె ఆగిపోతుంది, దాన్ని మనకు అర్థం కాదు ఎందుకు అయిందో అని చెప్పేసి. అదే రకంగా ఒక వయసు వస్తే ఏ రోగం మనకు తెలియదు. ఆ రోగం మించిన తర్వాత, ముదిరిన తర్వాత అప్పుడు మనకు అర్థమవుతుంది ఇది క్యాన్సర్ రోగము అని చెప్పేసి. లేదా మన వ్యసనాలకు మన కిడ్నీలు ఫెయిల్ అయితే, సో మన పేదవాన్ని కాపాడుకునే బాధ్యత మన మీద ఉన్నది. ఇలా డయాలసిస్ సెంటర్లు ఎక్కడ అవసరం ఉన్నా డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు చేయాల్సిందే. 9.5 సంవత్సరాలు మేము ఏగినాము, ఎదుర్కొన్నాము, అన్ని రకాల జులుం చూసినాము. చివరకు రాబోయే స్థానిక ఎన్నికలలో కూడా ప్రతి గ్రామంలో కాంగ్రెస్ వాడు సర్పంచ్ కావాలి, ఎంపీటీసీ కావాలి, జిల్లా పరిషత్ మనదే ఉండాలి. కాంగ్రెస్ కార్యకర్త, ఆ కార్యకర్తని ఆదరించాలి, గౌరవించాలి, కాపాడుకోవాలి. సమయం వచ్చినప్పుడు పదవుల అవకాశం ఇవ్వాలి, పదవి ఉన్నతులు కల్పించాలి. ఈనాడు యావత్ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో నామినేటెడ్ పోస్టులే కానీ, ప్రభుత్వ తరఫున ఆ కాంగ్రెస్ కార్యకర్తకు పనులే కానీ, ట్రస్ట్ బోర్డు చైర్మన్లే కానీ, ఇవన్నీ కూడా అంచెలంచెలుగా వారిని గుర్తించి, వాళ్ళని గౌరవించి వాళ్ళకు ఆ పదవులు ఇవ్వడము. ఈరోజు ఇక్కడ మార్కెట్ కమిటీ కూడా నిష్ణాతులైన కాంగ్రెస్ నాయకులని చైర్మన్గా, వైస్ చైర్మన్గా, చైర్మన్గా మా ప్రశాంత్ని, వైస్ చైర్మన్గా తిరుపతి రెడ్డిని, తర్వాత